జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో పంతొమ్మిదవ అధ్యాయం గంగాజల మహత్యం గురించి తెలుసుకోబోతున్నాం. ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి శివ మహత్యం గురించి వివరించెదను, విన్నుము. మొన్న శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రంపై వారధి కట్టించెను, శివలింగమును ప్రతిష్ఠించెను, శివుని ధ్యానించెను, వారధిని దాటి రావణుని చంపెను. అటులనే హనుమంతుడు సముద్రమును దాటినప్పుడు శివుని ధ్యానించి రాముణ్ణి నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రమును దాటెను. అర్జునుడు యుద్ధమునకు బయలుదేరే ముందు శివపూజ చేసి యుద్ధరంగంలో ప్రవేశించినాడు. మరెందరో మహానుభావులు శివుని ధ్యానించి తమకు జయమును చేకూర్చుకునిరి. స్త్రీలు తమ మనోవాంఛను తీర్చుకునిరి. కనుక పూజలందు శివపూజ పవిత్రమైనది. అటులనే నదుల్లో గంగానది పరమ పవిత్రమైనది. ఎటులనగా గంగాజలం విష్ణుపాదముల నుండి పుట్టినది, శివుని శిరస్సు నుండి ప్రవహించినట్టు అయినందున సర్వపాపరహితమైనది. గంగాజలంలో స్నానము చేసినచో మహాపాపములు సైతము హరించిపోవును. గాన గంగాజలమును అంత ప్రాముఖ్యత ఉన్నది. ఇంకను గంగాజలము గురించి చెప్పుచున్నది ఏమనగా, సెలయేరులో గాని చెరువునందు గాని స్నానము చేయనప్పుడు గంగా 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 అని మూడు పర్యాయములు అనుకొని శిరస్సును నీళ్లు చల్లుకొనుచో అది గంగాజలముతో సమానమగును. గంగాజలము విష్ణుమూర్తి ప్రతిరూపము కనుక గంగాజలంతో సాటియగు జలముతో ప్రపంచమంతటిచో లేదు అని గంగాజలమును గురించి కార్తవీర్యార్జునుకు దత్తాత్రేయుడు వివరించెను. ఇది మాఘపురాణంలో పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.